దసరా సెలవుల్లో ప్రశాంతంగా ఆటోలో వెళ్తున్నాం. మా కోసం మా పెద్దోడు వెయిటింగ్. డబ్బులు ఇచ్చి వాళ్ళ తమ్ముని తీసుకున్నాడు. మరి మేము ఎందుకు డబ్బులు ఇవ్వలేకపోయాము ఏంటి? చిన్న అకేషన్ అబ్బా, అందుకే వచ్చేసాము. ఇక్కడ వెయిటింగ్ వెయిటింగ్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం వీళ్ళ కోసం. సో భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. చాలా నాళ్ళ తర్వాత మళ్ళీ మా అమ్మను చూస్తున్నాము. ఇది తాగాలి అంటే ఖచ్చితంగా నా కొడుకు నిద్రపోయిన తర్వాతనో లేకపోతే ఆటోలో ఉన్నప్పుడే, వాడు ముందైతే తాగను. బా మ్యాచ్ అంట, వీళ్ళు ప్రాణాలు తీస్తున్నారు మాది. అర్ధరాత్రులు కూడా ఈ మీటింగ్స్ ఏంటో నాకు అర్థం కాలేదు. సో వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. వ్లాగ్ చూసేవాళ్ళు మీకు ఇష్టమైతే లైక్ కొట్టండి, లేదంటే లేదు. ఇదివరకు లాగైతే ఎవరిని బతలాడని కూడా అనుకోవటం లేదు. ఎందుకు అంటే ఇష్టమైతే ఆటోమేటిక్గా మీరే కొట్టేస్తారబ్బా, అది వేరే విషయము. సో బండి అయితే రిపేర్లో ఉంది. నేనైతే అది రిపేర్ చేయించొద్దు అని నేను అంటున్నాను. అంటే ఏదైనా న్యూ బైక్ తీసుకుందాము అని కాదు, నాకు ఆ బైకే కావాలి అని మొండి పట్టుదల పట్టి మరీ రిపేర్ షాప్ దగ్గర వదిలేసి వచ్చేసాడు. మనం ఏం చేయలేమబ్బా కొన్ని జీవితాలని. సో ఇక్కడ ఏంటి అంటే ఇంకా బైక్ అయితే రిపేర్ షాప్లో ఉంది. నా దగ్గరేమో ఫైవ్ హండ్రెడ్స్ ఉన్నవి. సో ఆటో అతనైతే చేంజ్ లేదన్నాడు, అందుకని పెద్దోడికి ఫోన్ చేస్తే అలా వచ్చేసాడనమాట. వచ్చిన దగ్గర నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళిన దాకా ఎత్తుడేనమాట కొద్దిగా. అయినా కానీ నా పిల్లగాని నాకు ఇవ్వలేదు, వాడి తమ్ముడు అంట. సో ఒకందుకు కూడా మంచిదే కదా ఎత్తుకొని వెళ్ళే కంటే. యాక్చువల్లీ ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, పెద్దోడయ్యాడు. కాకపోతే పరిగెడుతున్నాడు అనమాట. ఆ పరిగెత్తే క్రమంలో పడిపోతున్నాడు, అది సంగతి. కానీ ఒక two or three days back జరిగిన కొన్ని అంటే సిచ్యువేషన్స్లో మా వారు నా మీద అలిగారు. అయినప్పటికీ కాస్త సెట్ అయ్యాంలేండి. ఏంటి అనుకుంటున్నారా? అది వేరే సంబంధించింది, పర్సనల్ అయితే కాదు. అది కొద్దిగా పాలిటిక్స్ సంబంధించింది. తనేమో వద్దు అంటాడు, నేనేమో డామ్ డూమ్ కాదు కావాలి అని చెప్పి నేను ఒక వీడియో చేశానన్నమాట. సో ఆ విషయంలో కొద్దిగా నా మీద కోపము, అంతకు మించి ఇంకేం లేదు. సో ఇక్కడ ఎప్పుడెప్పుడు ఎప్పుడా అని ఎదురు చూస్తున్నాము. ఎట్టకేలకు వచ్చేసారు. ఎవరు? ఏయ్ my angel, my pink baby. ఇక్కడ వచ్చేసేటప్పటికి మా బుజ్జిగాడు. బా బుజ్జిగాడు పేర్లు ఎక్కువైపోయినాయి అబ్బా మాకు. ఎలా చూస్తున్నాడో చూడండి నన్ను. సో డింగ్ డింగ్ అని చెప్పేసి నాకు గనక ఈ పిల్లలు కనిపిస్తే మ్యాక్సిమం నేనే ఎత్తుకోవాలని ఉంటాను అండి, ఎందుకు అంత ఇష్టం అన్నమాట. సో మా బుజ్జిగాన్ని మాత్రము నేనే ఎత్తుకొని వస్తున్నాను. అయితే చిన్నోడు పరిగెత్తాడు వీళ్ళ కోసము, కానీ నేనే ఎత్తేసుకున్నాను. నా దగ్గర చాలా బాగా వస్తాడు మా బుజ్జిగాడు, చిన్ని తండ్రులు.
సో ఇక్కడ నేను వచ్చిన తర్వాత నేను ఎత్తుకొని వచ్చేటప్పటికి ఈయన చూడంగానే ఈయన మీద దూకేశాడండి. ఇంకా ఇచ్చేసాను. ఇక్కడ టాపిక్ ఏంటి అంటే మా చిన్నోడు చిన్నరాయుడు నేను పెట్టుకున్న పేరుకు విరుద్ధంగా చేసేస్తున్నాడు. పర్లేదులేండి, వాళ్ళ ఇష్ట ఇష్టాలు వాళ్ళకి వదిలేయడమే బెటర్ ఇప్పుడున్న రోజుల్లో, అంతే కదా. అంటే వాళ్ళు ఇల్లు కట్టుకొని ఉన్నారు కదా, దాని పై ఎత్తున అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్కి ఇంకోటి ఏంటి అంటే మొన్న రీసెంట్గా వినాయక చవితి జరిగింది కదా, సో వాటి విషయంలో కూడా మా బు మా పిల్లగాడిని కమిటీ మెంబర్గా చేర్చేశారు. ఎందుకు అంటే వీడికున్న ఇంట్రెస్ట్ని బట్టి వీడు అంటే అది టెంపుల్కి సంబంధించింది కాకుండా ఇండివిజువల్గా పెట్టేశాడనమాట వినాయకుడిని. ఫస్ట్ ప్రిఫరెన్స్ వీడికే ఇచ్చారు, ఎందుకంటే వీడికి వచ్చిన థర్డ్ ఈ సంవత్సరము ఎట్టైనా సరే పిల్లల వరకు పెట్టుకుందాము అన్న తలంపు అయితే వీడికే వచ్చింది మా చిన్నోడికి. అది బేస్ చేసుకొని పెద్దోళ్ళు కూడా కొద్దిగా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. సో బొమ్మ కూడా మంచిగా ఒక ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ తోటి బొమ్మ పెట్టడం జరిగింది. ఇంకోటి మెయింటెనెన్స్ మొత్తము వాడే చూస్తున్నాడు అండి. కమిటీ కుర్రోడైపోయాడు. సారీ సారీ కమిటీకి లీడర్ అంట. సో ఆ రేంజ్కి అయితే వచ్చేసాడు. సో ఇక్కడ అకేషన్ ఏంటి అంటే భోజనాలు జరగడానికి రీజను నవరాత్రుల్లో భాగంగా ఏడవ రోజు మా చెల్లి కుంకుమ పూజ అండ్ భోజనాలు అయితే ఏర్పాటు చేసింది. తర్వాత అక్కడి నుంచి ప్రోగ్రామ్ అంతా చూసుకున్న తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఈమె ఎవరు అంటే ఓగిరాల ఆమె. సో మా నాన్నమ్మ గారి అక్క, మా నాన్న వాళ్ళ సొంత పెద్దమ్మ. మేమంటే ప్రాణం ఇచ్చేలాగా ఉంటుంది. సో మేమందరం కలిసి, యాక్చువల్లీ నానమ్మ, కానీ నేనేంటంటే మా నాన్న వాళ్ళతో మా బాబాయ్ వాళ్ళతో వాళ్ళు అమ్మ అమ్మ అని పిలిచే క్రమంలో నేను కూడా అలా పిలవడం అలవాటు అయిపోయింది. సో మా అమ్మ అని చెప్తా అంటానమాట. సో మేము వెళ్ళంగానే చాలా ఎంజాయ్ చేశారు, చాలా నవ్వుకున్నారు. తర్వాత ఊర్లలో ఉన్న మా బాబాయ్ వాళ్ళకి వీడియో కాల్ కూడా చేస్తే చాలా హ్యాపీగా మాట్లాడుతూ చాలా హ్యాపీగా గడిచింది. ఇక్కడ ఈమె ఎవరు అంటే మా బేబీ పిన్ని. ఆల్రెడీ జనసేన పార్టీలో ఉండే వాళ్ళకి కొంతమందికి లేడీస్ తెలుసు. గిరిజ నిల్వ అంటే మీకు ఐడియా వస్తుంది. మామూలుగా నిక్ నేమ్ వచ్చేసి బేబీ, ఓకేనా. మాకు సొంతగా పిన్ని అవుతుంది. సో ఇంకా అవన్నీ ప్రోగ్రామ్స్ అన్నీ చూసుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చాము అండి. ఇంటికి వచ్చిన తర్వాత అలసిపోయాము కదా, ఇంటికి వచ్చే టయానికి ఫైవ్ ఓ క్లాక్ అయ్యింది. సో మాతో పాటు బుజ్జిగాడు వచ్చాడు, అలసిపోయి పడుకున్నాడు. ఇంకా పడుకునే క్రమంలో మేము ఒక చీర్స్ థమ్స్అప్, థమ్స్అప్ మించింది మేము తాగములేండి. కొంతమంది లేడీస్ అయితే చెప్పకూడదు, పబ్బులకి వెళ్ళి డ్రింక్స్ కూడా చేస్తున్నారు. అంటే డ్రింక్స్ అంటే ఇవి ఈ డ్రింక్స్ కాదు, హాట్ డ్రింక్స్ అనమాట. సో అది వేరే ఇష్యూ, మనకి వద్దులేండి.
అది అనమాట పరిస్థితి. బుజ్జిగా నిద్రపోయిన తర్వాత అందరము థమ్స్అప్ తాగేసేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాము. ఇంకా ఇంకా ఇదైతే నైట్ టైం అబ్బా మ్యాచ్ జరుగుతుందంట. అటు పడుకోనియటం లేదు, ఒకటి మూవీ పెట్టడం లేదు, ఒక ఓల్డ్ సాంగ్స్ లేవు. అబ్బా ఫ్యామిలీ మొత్తము ఈ క్రికెట్కి ఫ్యాన్స్ ఎక్కువ అబ్బా. ఇక్కడేమో నాకైతే ఏం అర్థం కాదు, నాకైతే తల నొప్పులు పుడుతుంది నిజంగా. నాకు క్రికెట్ అంటే అస్సలు ఇష్టం లేదండి. అసలుకి ఆ సౌండ్ విన్నా కానీ నాకు హెడేక్ వస్తుంది. కానీ ఇక్కడ ఇంట్లో మాత్రం అందరూ ఎంజాయ్ చేస్తూ చూస్తున్నారు. అయితే ఆ తలనొప్పులో పిల్లోడికి మాత్రం నేనైతే కరెక్ట్గా చెప్పాలి అంటే స్నానం చేయించే పొజిషన్లో కూడా నేను లేను. మా అత్తయ్య, మా పెద్ద మేనత్తయ్య, మా నాన్న వాళ్ళ పెద్ద చెల్లెలు సొంత, సో తనే తీసుకుంది కేరు పిల్లోడికి స్నానం చేసి రెడీ అవ్వటము. కాకపోతే ఇక్కడ మా చిన్నోడు టీషర్ట్ వేయడం వల్ల అట్లా అనిపిస్తున్నాడు. మెరూన్ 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 అందరూ మెరూన్ వేసేసారు ఇక్కడ చూసారా. మా వారు, చిన్నోడు, తర్వాత రిచిబాబు ముగ్గురం అయితే మెరూన్ వేసేసారు. సో అది సెట్ అయిద్దని చెప్పేసి ఆ టీషర్ట్ అయితే వేయడం జరిగింది. మళ్ళీ ఆ రోజు అక్కడే ఉండడం కాకుండా మరుసటి రోజు కూడా చెల్లి వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. ఇంకా పిచ్చపాటుగా మాట్లాడుకుంటూ ఉన్నాము. టూ డేస్ వ్లాగ్ అండి, మొత్తం ఒకేసారి చూపిస్తే మీకు అర్థం కాదు. ఇంకోటి ఏంటి అంటే లాంగ్ అయిపోయిద్ది, చూడటానికి కూడా చిరాకేస్తుంది. సో అందుకని ఆఫ్ ఆఫ్ చేస్తున్నాము. అమ్మయ్య, ఇంకా ఇది తెల్లవారుజాము అనమాట. లేచిన తర్వాత ఇంకా నా బుజ్జిగాడు ఏం లేకలేదు, టిఫిన్స్ కోసము వెయిటింగ్. వాళ్ళు మిక్సీ వేస్తుంటే అక్కడ వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాడు మా పెద్ద అత్తయ్య, మా చెల్లి. ఏంటి అంటే మిక్సీ పిచ్చోడు కదా, ఎక్కడ మిక్సీ కనపడ్డా లేదు సౌండ్ కనపడ్డా అంతే అలా వెళ్ళిపోతాడనమాట, వాడు వేస్తాడంట. సో అది అనమాట పరిస్థితి. ఇక్కడైతే రెండు రకాల టిఫిన్స్. సో ఫ్రెండ్స్ అది అండి ఈరోజు వ్లాగ్ అయితే. దీని కంటిన్యూషన్ వ్లాగ్ అయితే మళ్ళీ ఉంటుంది అని చక్కగా మీరు చూడొచ్చు. సో మా బుజ్జిగడు మాత్రము నాకు ఎప్పుడెప్పుడు మిక్సీ ఇస్తారా, నేను ఎప్పుడెప్పుడు వేద్దామా అన్నట్టుగా అయితే వాడున్నాడు. మరి టిఫిన్స్ ఏమేమి చేశారు ఏంటనేది రేపు చెప్తాను.